If you try this tan pack, you are going to love the result. ఒక బౌల్లో 1 స్పూన్ శనగపిండి, 1 spoon milk powder, 1 spoon coffee powder, which is instant coffee powder add చేసుకోవాలి. ఇవన్నిటిని మిల్క్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి ఒక థిక్ పేస్ట్ లాగా. డ్రై స్కిన్ అయినా మనకి కాంబినేషన్ స్కిన్ అయినా కూడా ఈ ప్యాక్ బాగా వర్కౌట్ అవుతుంది. బాగా ఫేస్ అంతా అప్లై చేసేసుకోండి. ఒక 10 మినిట్స్ తర్వాత స్కిన్ అంతా టైట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. అప్పుడు you have to wash it, అంటే స్క్రబ్ చేస్తూ వాష్ చేసుకోవాలి. స్కిన్ అయితే ఇన్స్టెంట్గా రేడియంట్గా గ్లోయింగ్గా ఉంటుంది. సన్ స్క్రీన్ అప్లై చేసుకోవడం చాలామంది మర్చిపోతూ ఉంటారండి. ఇంట్లోనే ఉంటాం కదా అని కొంతమంది అప్లై చేసుకోరు, but that is very wrong. ఇంట్లో ఉన్నా కూడా మనకి రేస్ అనేది పడతాయి అండ్ కుకింగ్ వల్ల వచ్చే ఆ ఎయిర్ కూడా స్కిన్కి మంచిది కాదు. సో సన్ స్క్రీన్ అప్లై చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఈ సమ్మర్స్లో. ఒక బౌల్లో 1 స్పూన్ బాదం ఆయిల్ యాడ్ చేసుకోవాలి, 1 స్పూన్ అలోవెరా జెల్. ఇదేంటంటే మాయిశ్చరైజింగ్ క్రీమ్ అనమాట, which you can make at home only. Face pack అయిపోయిన తర్వాత, ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ క్రీమ్ అయితే మంచిగా ఫేస్ అంతా అప్లై చేసుకోండి. బాదం ఆయిల్ని ఇంకా అలోవెరా జెల్ని బాగా మిక్స్ చేసి ఇలా క్రీమ్ లాగా అయిపోతుంది. You can store this అనమాట. ఒక 10 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకుంటాను నేనైతే. ఫేస్ అంతా అప్లై చేసేసుకున్న తర్వాత you can make it rest అనమాట. మోస్ట్లీ ఈ ప్యాక్ మీరు ట్రావెలింగ్ నుంచి వచ్చిన తర్వాత నైట్ క్రీమ్ లాగా కూడా అప్లై చేసుకోవచ్చు. ఫేస్ ట్యాన్ అయితే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. If you like it, please do like, share and subscribe to my channel. Itlu.